గ్రంథాలయోద్యమకారుడు అయ్యంకి వెంకటరమణయ్య నూట ముప్పై ఐదవ జయంతిని విజయవాడలో ఘనంగా నిర్వహించారు. ఠాగూర్ గ్రంథాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర పౌర గ్రంథాలయాల సంచాలకులు కృష్ణమోహన్ సహా పలువురు అయ్యంకి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జిల్లా స్థాయి చదరంగం పోటీలు నిర్వహించగా పెద్ద సంఖ్యలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రంథాలయోద్యమకారుడు, ఆయుర్వేద ప్రకృతి వైద్య సిద్ధహస్తులు అయ్యంకి వెంకటరమణయ్య నూట ముప్పై ఐదవ జయంతి వేడుకలు విజయవాడలో ఘనంగా నిర్వహించారు. బందరు రోడ్డులోని ఠాగూర్ లైబ్రరీలో నిర్వహించిన అయ్యంకి జయంతి వేడుకల్లో పౌర గ్రంథాలయ శాఖ రాష్ట్ర సంచాలకులు ఏ కృష్ణమోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటరమణయ్య చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళులు అర్పించారు. గ్రంథాలయ ఉద్యమంలో జీవితాంతం విశేష కృషి చేసిన అయ్యంకి వెంకటరమణయ్య గ్రంథాలయ పితామహుడిగా పేరుగాంచారని కొనియాడారు. రాష్ట్రానికి అయ్యంకి చేసిన సేవలు చిరస్మరణీయమన్నారు. అనంతరం ఎన్టీఆర్ జిల్లా చదరంగం అసోసియేషన్ కార్యదర్శి రాజీవ్తో కలిసి జిల్లా స్థాయి చదరంగం పోటీలను కృష్ణమోహన్ లాంఛనంగా ప్రారంభించారు. ఆయన కాసేపు చెస్ ఆడారు. పోటీల్లో పాల్గొనేందుకు వివిధ పాఠశాలల విద్యార్థులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రత్యర్థుల ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పోటీల్లో పాల్గొన్నారు. కార్యక్రమంలో ఠాగూర్ లైబ్రేరియన్ రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
గ్రంథాలయ ఉద్యమానికి పితామహులు, రాష్ట్రంలో గ్రంథాలయాలన్నీ కూడా అభివృద్ధి చేయడానికి నాంది పలికినటువంటి మహనీయులు అయ్యంకి వెంకటరమణయ్య గారి జయంతి ఈరోజు. ఆ మహాత్ముడిని, మహనీయుడిని స్మరించుకుంటూ ఈరోజు ఆయనకి ఆయన జయంతి సందర్భంగా ఈ ఠాగూర్ మెమోరియల్ లైబ్రరీలో వారికి మా యొక్క నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా ఈ సందర్భంగా ఇక్కడ ఈ గ్రంథాలయంలో ప్రత్యేకంగా వారి యొక్క మనవలు వారి సహకారంతో, వారి యొక్క ఆశీస్సులతో, అదేవిధంగా గ్రంథపాలకురాలు వారి యొక్క చొరవతో విద్యార్థులందరికీ కూడా చెస్ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ చెస్ పోటీల సందర్భంగా ఎక్కువ మంది విద్యార్థులు వచ్చి పాల్గొంటున్నారు. ఇలాంటి కార్యక్రమాలు గ్రంథాలయాల్లో నిర్వహించడం వల్ల ప్రజలకి చైతన్యం వస్తుంది, గ్రంథాలయాలను కూడా సందర్శించాలనే కోరిక కలుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి గ్రంథాలయాల్లో ఉన్నటువంటి పుస్తకాలు, ఈ సంపదను చూసి వారు కూడా మళ్ళీ మళ్ళీ గ్రంథాలయాలకు వచ్చి పుస్తక పఠనం అనే ఒక అలవాటుని ఏర్పరచుకునే విధంగా ఇది ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఇటువంటి మంచి కార్యక్రమాన్ని జరిపినటువంటి జరుపుతున్నటువంటి ఈ గ్రంథాలయ సిబ్బందిని అందరినీ అభినందిస్తూ మరొక్కసారి ఆ మహాత్ముని తలుచుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఈ ఈ కార్యక్రమం మాకు చెస్ నిర్వహణ అంతా చెస్ అధ్యక్షులు శ్రీ రాజీవ్ గారు ఆయన పర్యవేక్షణలో అంతా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమం అయిపోయినాక విజేతలకి సాయంత్రం నాలుగు గంటలకు బహుమతి ప్రదానోత్సవం ఉంటుంది. ఈ కార్యక్రమానికి సాయంత్రము మా సంచాలకుల వారు మరియు డిఈఓ గారు, మా కార్యదర్శి రవికుమార్ గారు ఇచ్చేయనున్నారు. ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయటం అయ్యంకి మురళీకృష్ణ గారు చేస్తున్నారు, సరస్వతి సామ్రాజ్య అధ్యక్షులు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా ఈ కార్యక్రమము అన్ అంతటికి అన్ని స్కూల్స్ నుంచి వచ్చిన విద్యార్థులకి, తల్లిదండ్రులకి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాగే లైబ్రరీస్ అభివృద్ధి, అయ్యంకి వారి కృషి వల్లే పబ్లిక్ లైబ్రరీస్ ఏర్పడినాయి కాబట్టి పాఠకులు ఎక్కువ మంది ఈ లైబ్రరీస్ని ఉపయోగించుకోవాలని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రజలలోకి ఎక్కువ వెళుతున్నాయి కాబట్టి అందరూ ప పబ్లిక్ లైబ్రరీస్ని యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.